Hi friends, sweet shop స్టైల్లో మిల్క్ మైసూర్ పాక్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు నెయ్యి, ఒక కప్పు ఆయిల్ కలుపుకొని ఉంచుకోవాలి. పావు కప్పు శనగపిండిని లైట్గా వేయించుకొని పక్కన తీసి ఉంచుకోవాలి. ఒక గిన్నెలో ఒక కప్పు మిల్క్ పౌడర్, వేయించిన శనగపిండిని కలుపుకొని అందులో కలిపి ఉంచుకున్న నూనె నెయ్యి మిశ్రమంలో నుంచి ఒక కప్పు తీసుకొని ఇందులో వేసుకొని బాగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఈ స్వీట్ని మొత్తం నెయ్యితో కూడా చేసుకోవచ్చు, కానీ నేను సగం నూనె సగం నెయ్యి కలిపాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్లో ఒకటిన్నర కప్పు చక్కెర, ఒక కప్పు నీళ్ళు వేసుకొని బాగా కలుపుకొని చక్కెర మొత్తం కరిగేలా కలుపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇలా కలుపుతూ తీగ పాకం వచ్చేంత వరకు ఇలా ఉడికించుకోవాలి. తీగ పాకం వచ్చిన తర్వాత ఇందులో కొంచెం నిమ్మరసం వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో ఉంచి కలిపి ఉంచుకున్న పాలపిండి మిశ్రమాన్ని తీసుకొచ్చి ఇందులో వేసి బాగా కలపాలి. ఇప్పుడు కలిపి ఉంచుకున్న పాలపిండి మిశ్రమాన్ని తీసుకొచ్చి ఇందులో వేసి బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. సాఫ్ట్గా కలవడానికి ఒక ఐదు నిమిషాలు టైం పడుతుంది. నెయ్యి మిశ్రమాన్ని కూడా స్టవ్ మీద ఉంచి వేడి చేసుకోవాలి. కలుపుతూ ఉంటే కొద్దిసేపటికి ఈ మిశ్రమం అంతా దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇందులో నూనె నెయ్యి మిశ్రమంలో నుంచి కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుతూ ఉండాలి. మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఇలా కలుపుతూ ఉండాలి. ఈ ప్రాసెస్ని చేస్తూ ఉంటే మైసూర్ పాక్ కలర్ అనేది మారుతుంది. ఇలా మారినప్పుడు పాకాన్ని అందులో వేస్తే ఉండ కట్టినట్లయితే మైసూర్ పాక్ రెడీ అయినట్టే. ఇప్పుడు మిగిలిన నెయ్యి మిశ్రమాన్ని కూడా ఇందులో వేసి కలుపుకొని ఒక నిమిషం పాటు స్టవ్ మీదనే ఉంచుకోవాలి. తర్వాత ఒక గిన్నెకి నెయ్యి రాసుకొని బటర్ పేపర్ ఉంచి ఈ మిశ్రమాన్ని వేడివేడిగా ఉన్నప్పుడే అందులో పోసి ఉంచుకోవాలి. మిశ్రమం అంతా చల్లారటానికి నాకు ఆరు గంటల టైం పట్టింది. గంటల తర్వాత దీన్ని డీమోల్డ్ చేసి పీసెస్గా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే sweet shop style milk Mysore pak ready. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్.